నమస్తే ఫ్రెండ్స్, నా పేరు ప్రశాంత్, మీరు చూస్తున్నారు MAMS Telugu channel. ఈ రోజు అందరికీ ఉపయోగపడే ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే హెల్త్ కి సంబంధించింది బోన్ మేరో ట్రాన్స్ప్లాంట్. చాలా సార్లు మీరు వినే ఉంటారు, అసలు ఈ బోన్ మేరో ట్రాన్స్ప్లాంట్ ఎవరికి చేస్తారు, ఎటువంటి కండిషన్ లో చేస్తారు, అండ్ ఈ ట్రీట్మెంట్ వల్ల కామన్ పీపుల్స్ కి ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయి. ఈ టాపిక్ అన్నది ఒక అవేర్నెస్ టైప్ లో ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అసలు ఈ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అంటే ఏంటి అన్నది ఇప్పుడు డీటెయిల్ గా తెలుసుకుందాం. ఇది తెలుసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మెడికల్ లో హెమటాలజీ అంటే ఏంటో మనం తెలుసుకోవాలి. హెమటాలజీ అంటే మన రక్తం గురించి చేసే విజ్ఞానం. మన రక్తంలో 3 మెయిన్ పార్ట్స్ అనేవి ఉంటాయి. అవేంటంటే ఫస్ట్ వచ్చేసి రెడ్ బ్లడ్ సెల్స్, ఇవి ఆక్సిజన్ ని పంపిస్తాయి. తర్వాత వైట్ బ్లడ్ సెల్స్, ఇది ఇన్ఫెక్షన్స్ తో ఫైట్ చేస్తాయి. ఇవి ఏదైనా ఇన్ఫెక్షన్స్ మన బాడీలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఆ ఇన్ఫెక్షన్స్ తో ఫైట్ చేసి మనకి ఆరోగ్యంగా ఉంచుతాయి. తర్వాత ప్లేట్లెట్స్, ఇది అందరికీ తెలుసు, రక్తం తగ్గకుండా చూస్తాయి. సో చాలా మందికి డెంగ్యూ వచ్చేటప్పుడు ప్లేట్లెట్స్ పడిపోయినాయి, ఐసీయూలో పెట్టారు, కళ్ళు తిరిగి పడిపోయాడు అని మీరు చాలా సార్లు వినే ఉంటారు కదా. సో అదనమాట. ఇప్పుడు నేను చెప్పిన మూడు కనుక సరిగ్గా పని చేయకపోతే blood cancer, anaemia, thalassemia, bone marrow fail లాంటి వ్యాధులు వస్తాయి. ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి BMT అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అన్న ట్రీట్మెంట్ అన్నది చాలా ముఖ్యం. అసలు ఈ బోన్ మ్యారో అంటే ఏంటి? బోన్ మ్యారో అంటే మనలో బ్లడ్ సెల్స్ క్రియేట్ చేసే ఒక సాఫ్ట్ పార్ట్. ఈ పార్ట్ కనుక డ్యామేజ్ అయితే డాక్టర్స్ హెల్దీ స్టెమ్ సెల్స్ ని యూజ్ చేసి కొత్త బ్లడ్ సెల్స్ ని క్రియేట్ చేస్తారు. ఇది సర్జరీ కాదు, ఇది ఒక ప్రాసెస్ లాంటిది. కానీ ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ ట్రీట్మెంట్ అన్నది చాలా కాస్ట్లీ. మనలాంటి మిడిల్ క్లాస్ పీపుల్స్ భరించడం చాలా కష్టం. అందుకనే మనం ఏం చేయాలి, ఇలాంటి డిజీజులు రాకుండా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇటువంటి ప్రాబ్లమ్స్ వస్తే మనం మన ఫ్యామిలీ అందరం చాలా స్ట్రగుల్ అవ్వాల్సి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ప్రివెంటివ్ గా ఉండడం మన చేతుల్లోనే ఉంది. రెగ్యులర్ గా హెల్త్ చెకప్ చేసుకోవాలి, బ్యాలెన్స్డ్ ఫుడ్ మరియు ఎక్సర్సైజ్ చేయాలి. ఏదైనా బాడీ రిలేటెడ్ సిమ్టమ్స్ కనుక వస్తే మనం అస్సలు నెగ్లెక్ట్ చేయకుండా డాక్టర్ గారిని వెళ్ళి కలవాలి. ఇలాంటి జాగ్రత్తలు కనుక మనం తీసుకుంటే ఇటువంటి రోగాల నుంచి మనం తప్పించుకొని చాలా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. మరొక విషయం ఏంటంటే బోన్ మ్యారో డొనేషన్ అనేది సేఫ్ మరియు సింపుల్. మీ చిన్న హెల్ప్ ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. సో హెల్దీగా ఉండడం మన రక్తం కోసం అండ్ మన జీవితం కోసం. సో ఫ్రెండ్స్, ఈ అవేర్నెస్ వీడియో మీకు ఎలా అనిపించిందో మీ ఒపీనియన్ ని కామెంట్ ద్వారా తెలపండి. అదే విధంగా ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching.